హాయ్ అండి, రావణాసురుడికి రావణాసురుడు అనే పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియోలో చెప్తా, చూసేయండి. రావణాసురుడి అసలు పేరు దశకంఠ. దశకంఠ ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకొని దేవుళ్ళు, రాక్షసులు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, అసురులు వీరెవరి ద్వారాను తనకి చావు రాకూడదు అనే వరం తీసుకుంటాడు. వరం తీసుకున్న తర్వాత నన్ను ఇంకెవ్వరూ ఏం చెయ్యలేరు అన్న అహంతో ఉండేవాడు. ఒకరోజు కుబేరుని మీద యుద్ధానికి వెళ్ళి కుబేరుడి మీద గెలిచి అతని సంపద మొత్తం తీసుకొని ఇంకా తన దగ్గర ఉన్న పుష్పక విమానం కూడా తీసుకుంటాడు. పుష్పక విమానంలో తను తన అనుచరులు కలిసి ప్రపంచాన్ని చుడుతుండగా పుష్పక విమానం కైలాస పర్వతం దగ్గరకు వచ్చి ఆగిపోతుంది. పుష్పక విమానము ఆగేసరికి దశకంఠునికి మరియు తన అనుచరులకి ఏం ఏం జరుగుతుంది అన్నది ఏమీ అర్థం కాలేదు. సో ఇంతలో అక్కడికి నందీశ్వరుడు వచ్చి, ఇప్పుడు ఇక్కడ శివుడు తాండవం చేసే సమయము, సో ఇప్పుడు ఇక్కడ దేవతలు కానీ రాక్షసులు కానీ యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, అసురులు ఎవరైనా సరే ఇటు రాకూడదు, రాలేరు కూడా అని చెప్తాడనమాట. అది విన్న దశకంఠుడు ఆగ్రహంతో ఊగిపోతాడు. ఎవరా శివుడు, అతనికి ఎంత ధైర్యం, అతను తాండవం ఆడే సమయంలో మేము రాకూడదా అని ఊగిపోతూ తన ఇరవై చేతులతో ఆ కైలాస పర్వతాన్ని ఎత్తేస్తాడు. ఇంతలో ఇక్కడ జరుగుతున్న సన్నివేశాన్ని మొత్తం కైలాస పర్వతం నుంచి శివుడు చూస్తూ చిన్న చిరునవ్వుతూ తన కాలి బొటని వేలితో ఆ కైలాస పర్వతాన్ని నొక్కి పెడతాడు. దాంతో దశకంఠ చేతులు విరిగి రావణం చేస్తాడు. ఇక్కడ రావణం అంటే విపరీతమైన అరుపులు, ఆర్తనాదం అని అర్థం. అప్పుడే దశకంఠునికి శివుని యొక్క విలువ ఏమిటో, తన బలం ఏమిటో తెలుస్తుంది. తన ఆర్తనాదానికి ముల్లోకాలు వణికిపోతాయి. అంత భయంకరంగా రావణం చేస్తుంటాడు. ఇంతలో కైలాసం దిగి వచ్చిన ఓ శివుడు, ఓయి రావణ, చాలించు ఇంక నీ రావణం అని అన్నాడు. సో ఇక్కడ రావణం చేసి ముల్లోకాలను హడలెత్తించాడు కాబట్టి దశకంఠునికి రావణాసురుడు అని పేరు వచ్చింది. తర్వాత రావణాసురుడికి శివశక్తి ఏమిటో తెలుసు కాబట్టి శివశక్తి నా వైపు ఉంటే నాకు తిరిగే ఉండదు అని రా శివుణ్ణి వరం అడుగుతాడు. మీ ప్రతిరూపాన్ని నాకు ఇవ్వండి స్వామి అని. రావణుడు మనసులో అంతరార్థం తెలుసుకున్న శివుడు తన ప్రతిరూపమైన ఆత్మలింగాన్ని రావణుడికి ఇస్తూ, నువ్వు నీ గమ్యం చేరే వరకు ఈ లింగాన్ని కింద పెట్టకూడదు అని షరతు పెడతాడు. ఆత్మలింగంతో బయలుదేరిన రావణుడు తన గమ్యం చేరితే అంతా వినాశనమే అని భావించిన మన బొజ్జగణపయ్య మారువేషంలో రావణుడి దగ్గరికి వెళ్ళి తనను మయమరిపించి ఆత్మలింగాన్ని కింద పెట్టేలా చేసేస్తాడు. సో ఇది అండి రావణుడికి రావణాసురుడు అనే పేరు ఎలా వచ్చింది, సారీ దశకంఠునికి రావణాసురుడు అనే పేరు ఎలా వచ్చింది అన్నది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe అండి. Thank you for watching. ఈ వీడియో కనుక ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అన్నట్టు ఇది ఎక్కడో చెప్పడం మర్చిపోయినా కదా, ఇది వచ్చి మురుడేశ్వర్లో అండి. మురుడేశ్వర్లో మీరు శివుడి విగ్రహం చూసింటారు కదా, పెద్ద స్టాచ్యూ. ఆ స్టాచ్యూ కింద గృహలో అండి ఈ వీడియో.